దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ షాక్ లాగా వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. దేవుడు మనకిచ్చిన ఈరోజు వాక్యం ఏంటంటే, గ్రేస్ డస్ it all. కృప అన్నిటినీ చేస్తుంది, సాధిస్తుంది. మరొక మాటగా చెప్పాలంటే దేవుని కృప ద్వారానే మనము సమస్తమును తిరిగి పొందుకోగలుగుతాం. ఆ కృప ద్వారానే మన గమ్యం చేరగలుగుతాం. ఆ కృప ద్వారానే మనము పరలోక రాజ్యమును పొందుకుంటాం. దేవుని యొక్క కృప అనేది భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగుందో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగున్నది. ఎందుకు నేను ఆయన కృపను గురించి నేను ఈరోజు చెబుతున్నానంటే, చాలామందికి స్వస్థతలు జరుగుతున్నాయి, మరలా రోగం వస్తుంది. అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లంలో కూడా ఏవో అరకొరకు జరుగుతున్నాయి, మరలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కానీ బైబిల్ ఏం చేస్తుందంటే కీర్తనలు 137 ప్రకారము ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన వద్ద కృప దొరుకును, ఆయన వద్ద సంపూర్ణమైన విమోచన కలుగునన్నాడు. రోమా 6:14 ప్రకారం ఆయన కృపలో ఉన్న వారి మీద ఏ పాపము ప్రభుత్వము చేయదంటున్నాడు. అందుకే ఆయన కృప ద్వారా, అంటే grace gives restoration in all things. కృప అనేది మనము ఏవైతే పోగొట్టుకున్నామో అదన్నీ కూడా తిరిగి ఇవ్వగలుగుతుంది. 7 విషయాల్లో కృప ద్వారా మన రిస్టోరేషన్ కావచ్చు. మనం పొందుకోవాల్సిన ఆయన కృప ద్వారానే మనం పొందుకుంటాం. కృప అంటే అర్హత లేకపోయినా, యోగ్యత లేకపోయినా, మనము దాన్ని సంపాదించుకోలేకపోయినా ఆయన మన పైన చూపిన మహాకనికరము, మహాదయ అది వర్ణించలేనిదండి. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే కృప ద్వారా మనము ఆ తిరిగి పొందుకునే వాటి ముందు, కృప ద్వారా ఏమి తిరిగి పొందుకుంటామో వాటి ముందు ఆయన కృప, ఆ గ్రేస్ మనల్ని ఏం చేస్తుందంటే, గ్రేస్ సేవ్స్, కృప రక్షిస్తుంది. గ్రేస్ సస్టైన్స్, కృప మనలను నిలబెడుతుంది. గ్రేస్ షేప్స్ అస్, అంటే మనలను ఆయన యొక్క పరిపూర్ణతలోనికి తీసుకువస్తుంది. గ్రేస్ సెక్యూర్స్, మనలను అంతము వరకు కాచి కాపాడుతుంది, మన గమ్యము చేరేంత వరకు. గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిది నేర్చుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ ఏంటంటే గ్రేస్ సేవ్స్. కృప ఏం చేస్తుందంట? మనలను రక్షిస్తుంది. మీరు కావలిస్తే రోమా 5, 6, 7 వచనాలు చూస్తే ఇది క్రైస్తవులందరికీ అని గుర్తుంచుకోవాల్సిన మాట. మనము ఇంకనూ పాపులమై ఉండగా, ఇంకనూ మనము భక్తిహీనులమై ఉండగా యుక్త కాలమున క్రీస్తు యేసు మన కొరకు చనిపోయెను. మనం ఇంకా పాపిగుండగా, ఇంకా భక్తిహీనులుగుండా ప్రభువే మనలో ప్రేమించి తన ప్రాణం అర్పించి ఎవరైతే విశ్వాసముతో ఆయన దగ్గరకు వస్తారో, ఎఫెసీ 2:8 ప్రకారం విశ్వాసము ద్వారానే కృపచేతనే మనం రక్షణ పొందాము. ఏమంటే ఎందుకు రక్షణ పొందాలి అసలు? యేసుక్రీస్తుని దేవుడుగా, ప్రభువుగా, రక్షకుడిగా మనం అంగీకరిస్తే మనకు దొరికేది మొట్టమొదటిది నిత్య రాజ్యము, పరలోక రాజ్యము. తర్వాత ఈ భూమి మీద ఆయన దయతో కృపతో మనం బ్రతికినప్పుడు ఏ పాపం మన ప్రభుత్వము చెయ్యదు. ఆయన కృపలో నిలిచిన వారు ఆయన పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందుకుంటారు. మొట్టమొదటిది ఏంటంటే ఆయన కృప మాత్రమే మనలను రక్షణలోనికి తీసుకువచ్చింది. ఎప్పుడండి? ఇంకనూ మనము భక్తిహీనులమై ఉండగా. ఆమేన్. ఆయన ప్రభు నీతో నాతో రెండో మాట ఏంటంటే గ్రేస్ సస్టైన్. మీరు కావాలంటే హెబ్రీయులు రాసిన పత్రిక 7:25 ప్రకారం ఆయన కుమారుడుగా, ఆయన వారసుడుగా మనం అయినప్పుడు మనలను సంపూర్ణముగా రక్షించుటకు అంతం వరకు ఆయన సమర్థవంతుడై ఉన్నాడు. ఎందుకు తెలుసా? నిరంతరం మన కొరకు ఆయన మొరపెడుతూ ఉంటాడంట. అంటే రెండో మాట ఏంటంటే గ్రేస్ సస్టైన్డ్. హల్లెలూయా. 2 కొరింథీ 12వ అధ్యాయంలో ఇక్కడ ఏమంటున్నాడంటే నీ కృప నాకు చాలును అంటున్నాడు. ఏమండి? నీ కృప నాకు చాలును, నా బలహీనతలో నీ శక్తి పరిపూర్ణం అని అంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు ఎన్నిక లేని వాడుకున్నావో, ఎప్పుడైతే నువ్వు బలహీనుడుగా ఉన్నావో, అప్పుడే దేవుని కృప, అపరిమితమైన కృప అంట నీ మీద విస్తరిస్తుందంట. పౌలు 3 సార్లు నాయనా శరీరంలో ఉన్న ఈ బలహీనతను తీసివేయమన్నప్పుడు ముమ్మార్లు ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఆయనతో మాట్లాడింది ఏంటంటే నీ కృప నాకు చాలును. ఆమేన్. అందుకనే మొదటి కొరింథీ 8:9 ప్రకారం ప్రభు అంటాడు, మీలో మీరు అన్నిటి యందు సర్వ సమృద్ధి కలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు ఆయన సకల విధములైన కృపను మన ఎడల విస్తరించగలడు. రెండవది ఏంటంటే కృప అనేది మనలను చక్కగా సస్టైన్ అన్ని విషయంలో, ఏ బాధ ఉన్నా ఏ కష్టమున్నా నీ మీద మాత్రము. మీకు విషయం తెలుసా? కృపలో ఉన్నవాడు బహుగా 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 ఆనందిస్తూనే ఉంటాడు. కృప నిన్ను సస్టైన్ అంటే అన్ని విషయాల్లో నిన్ను నడిపిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. చాలామంది అంటారు, అమ్మో అప్పైపోయింది, రోగం ఏంటి, దరిద్రం ఏంటి, ఈ బిడ్డలు పెళ్ళిళ్ళు కావట్లేదు, రకరకాలుగా ఈ శోధన ఏంటంటాడు. కానీ ప్రభు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే మొదటి కొరింథీ 10:13 ప్రకారము సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది కలగదంట. అంతేకాదండి, నీకు ఏ శోధనని దేవుడు తేలేదు కంటే ఆ శోధనలో నువ్వున్నావు, నువ్వే వచ్చావు. కానీ ఆ శోధన నుండి తప్పించే మార్గము ఖచ్చితంగా దేవుడిస్తాడు. అందుకే ఆయనే మనకు మార్గమై ఉన్నాడు, ఆయనే మనకు ద్వారమై ఉన్నాడు. కనుక మనం ఎప్పుడైతే ఆయన కృపలో నిలిచాముంటామో, ఏ శోధనలైతే నువ్వు ఉన్నావో వాటి నుంచి నువ్వు ఖచ్చితంగా తప్పించబడతావు. అందుకే ప్రతిరోజు ప్రతి ఉదయకాలమున నీవు మోకరించినప్పుడు నువ్వు అనవలసిన మాట ఏంటంటే హెబ్రీయులు రాసిన పత్రిక 4:16 ప్రకారం, దేవా నీ కృపా సింహాసనం ఎదుట ఎలా రావాలంట? బహుధైర్యముగా. నేను ఘోరమైన పాపినయ్య, నీచునయ్య పని ఇలా కాదు. నీ కుమారుడిగా, నీ వారసుడిగా, నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, నీ కృపలో నిలిచిన వాడిగా, నీ కృపలో ఉన్నవాడిగా ఇలా పలకండి. అప్పుడు నీకేముంటుంది తెలుసా? గొప్ప విశ్రాంతి దొరుకుతుంది. రెండోది గ్రేస్ సస్టైన్స్. అన్ని విషయాల్లో ఆ కృపయే నిన్ను నడిపిస్తుంటది, ఆ శోధ నుంచి నిన్ను విడిపిస్తూ ఉంటది. ఏ అపాయము కూడా నీ యొద్దకు రానివ్వదు. ఆమేన్. మూడోది ఏంటంటే మన దేవుడు అండి మంచి వ్యవసాయకుడు. మన దేవుడు మంచి కుమ్మరండి. ఆయన మంచి ప్రధాన శిల్పి కనుక మనలనంట ఆయన సన్నిధిలో మనం ఎదుగుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు గ్రేస్ షేప్స్ అస్, అంటే సంపూర్ణముగా ఆయన క్యారెక్టర్లోకి, ఆయన పోలికలోనికి మనలను ఈ కృపయే మనలను తీసుకువెళుతుందంట. ఎందుకంటే మరి మొదటి యోహాను 1:14 నుంచి 16 మధ్యలో ఉంటుంది, ఆయన పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృప, కృప వెంబడి కృప, అధిక కృప, అత్యధికమైన కృప, విస్తారమైన కృప మనలని నడిపిస్తుంది గనక నీలో ఏవైతే పనికిరాని కలుపు మొక్కలు అన్నీ ఉన్నాయో, లేకపోతే ఒక బండరాయిలాగా ఉన్నావో, నిన్ను దేవుడు ఖచ్చితంగా ఆయనకిష్టమైన పాత్రగా, లేకపోతే ఆయనకిష్టమైన జీవము కలిగిన విగ్రహముగా దేవుడు నిన్ను ఆయన కృపే మార్చునుగాక. నాలుగోది చూద్దాం, గ్రేస్ సెక్యూర్స్. కృప నిన్నేం చేస్తుంది? సంపూర్ణముగా నిన్ను భద్రపరుస్తుంది. దేవుని కృప ఏం తీసుకొచ్చింది తెలుసా? దేవుని ఆత్మను తీసుకొచ్చింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:13-14 వచనములో దేవుని ఆత్మంట మన జీవితాన్ని భద్రపరుస్తుందంట, మన జీవితాన్ని ముద్రిస్తుందంట. హల్లెలూయా. కనుక ఆ కృపలో ఉన్నవాడి మీద ఏ పాపము ప్రభుత్వము చేయదంటండి. ఒకటి, కేవలం కృప నిన్ను రక్షణలో తీసుకొస్తుంది, కృప నిన్ను నడిపిస్తుంది, ఆ కృప నిన్ను సంపూర్ణునిగా తీర్చిదిద్దుతుంది. ఆ కృపలో ఉన్నవాడే చక్కగా భద్రపరచబడి ఉంటాడు. అందుకనే దేవుని కృప అన్ని పనులు చేస్తుంది. రోగిని స్వస్థపరుస్తుంది, చనిపోయిన లేపుతుంది, దరిద్రం నుంచి లేపుతుంది. దరిద్రం అంటే మీరు కావాలితే 2 కొరింథీ 8:9 ప్రకారం ఆయన సకల విధమైన కృప మనకు అన్నిటి యందు సర్వ సమృద్ధి కలుస్తుంది. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే గ్రేస్ డస్ it all. ఆయన కృప సమస్తాన్ని నెరవేరుస్తుంది. ఏమేమి నెరవేరుస్తుందో మనం చూద్దాం. His grace, దేవుని కృప మన జీవితాల్లో ఏడిటిని మనకి ఈరోజు తిరిగి మనకి పునరుద్ధాన శక్తితో ఆయన కృపతో మనకు మరలా తిరిగి ఇస్తుంది. బైబిల్లో చూసుకుంటే పాత నిబంధనలో ఒక చోటైతే ఒక స్త్రీ ఎలీషాకి ఆయన 7 సంవత్సరాలు కరువు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళినప్పుడు మరలా తన భూమిని ఆయన అప్పగిస్తాడు. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేనే లేదండి. కానీ మనం ఏం చేస్తామంటే, మనం పోగొట్టుకున్న భూమి కావచ్చు, మనం పోగొట్టుకున్న డబ్బు కావచ్చు, మనం పోగొట్టుకున్న ఆరోగ్యం కావచ్చు, దేవుడు తిరిగి ఇస్తాడా? ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాడండి. నయమాను అనే ఆ రాజుకి ఆ భయంకరమైన లెప్రసీ వచ్చినప్పుడు ఒక పని బిడ్డ ద్వారా తనకి పోగొట్టుకున్న ఆరోగ్యము తనకి తిరిగి ఇచ్చాడు. అందుకనే ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకటి, నువ్వు పోగొట్టుకున్న భూమిని దేవుడు నీకు తిరిగి ఇస్తాడు. రెండోది, ఆయన కృప ద్వారా మీరు పోగొట్టుకున్న సంవత్సరాలు కూడా దేవుడు మీకు తిరిగి ఇస్తాడు. వయసు అయిపోయింది, కాలం అయిపోయింది అనుకున్నారు, కావాలంటే చదవండి. ఆ యోవేలు గ్రంథం 2:25 ప్రకారం గత సంవత్సరంలో గత కాలంలో తినివేసిన పంటను ఆయన కృప మనకు తిరిగి మరలా ఇస్తుంది. మూడవది చూస్తే, మీరు ఎప్పుడైనా సరే సంఘములో స్థిరముగా ఉంటే, లేకపోతే సంఘము నుండి వెళ్ళిపోయి తిరిగి మరలా వచ్చినా కానీ, ఇది కీర్తనల గ్రంథం 126లో దేవుడు నీతో నాతో చక్కగా మాట్లాడే మాట ఏంటంటే, సీయోనుకు తిరిగి వచ్చిన వాడు ఎవరంట? చెర నుండి రప్పించిన వాడు. కనుక కల కనిన వారి మళ్ళీ ఉంటిమి కానీ మన నోటి నిండా నవ్వుంటుంది, మన నాలుక నిండా ఆనందగానం ఉంటుంది. కృపలో ఉన్నవారు సియోనికి తప్పిపోయిన కుమారులాగా తిరిగి వస్తే ప్రతి చెర నుండి మీరు విడిపించబడతారు. అందుకని 7 విషయాలు ఆయన కృప ద్వారా తిరిగి మనము రిస్టోరేషన్ ఏమి జరుగుతుందంటే, మొట్టమొదటిది ఏంటంటే తన కృప ద్వారా, తన ప్రేమ ద్వారా, తన కనికరము ద్వారా, ఆ శిలువ యాగము ద్వారా మనకు తిరిగి పొందుకోవాల్సిన ఏంటంటే ఈరోజు ప్రధానమైన సమస్య ఆరోగ్యము, హెల్త్. నేను ఈ టీవీ కేవలము దేవుడు నాకు ఇచ్చిన గిఫ్ట్ను బట్టి కనీసం ప్రతి ప్రోగ్రామ్కి ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టినా ఎక్కడో ఒక చోట ఏ కిడ్నీ పేషెంటో లేకపోతే ఏ హార్ట్ పేషెంటో ఏ చీకటి శక్తిలో ఉన్నవారు ప్రతి వారంలో కనీసం ఒక 10-15 మంది వాళ్ళు స్వస్థత పొంది, వీళ్ళు అన్యులనండి, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకుంటున్నారు. అందుకే ఇది మేము ఎంత భారమన్న మేము ఆ పట్ల. ఓకే, మొట్టమొదటి పాయింట్ ఏంటంటే హెల్త్. దేవుడు చూసేది ఏంటంటే నీ దేహము దేవుని ఆలయం కనుక ఈ ఆలయాన్ని ఎప్పుడు కూడా దేవుడు కుళ్ళు పట్టనీయడండి. మనం అడగాలి. మనం చూద్దాం యిర్మీయా గ్రంథం 30:17 ప్రకారం మీరందరూ అది చదవాలి. ఏమంటున్నారు తెలుసా? గాయమును మాన్పి ఆరోగ్యమునిచ్చి స్వస్థపరిచే దేవుడు ఆయన. యిర్మీయా 33:6 ప్రకారం దానికి నేను ఆరోగ్యమును కలగచేసి స్వస్థపరిచి సత్య సమాధానాలు సమృద్ధిగా. హెల్త్ ఎలా వస్తుందో తెలుసా? మొదటి పేతురు 2:24 ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత మీరందరూ స్వస్థత పొందునుగాక. ఎందుకే బైబిల్ చెబుతుంది సామెతల గ్రంథం 4 అధ్యాయంలో, వాక్యము దొరికిన వారికి జీవము, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం. ఎవరైతే రక్షణ పొందుతారో, ఎవరైతే దేవుని కృపలో నడుస్తారో, ఎవరైతే దేవుని యొక్క పోలికలు ఆ కృప ఆయన మారుస్తూ ఉంటుందో, ఆ కృపలో నిలిచిన వారికి 100% ఆరోగ్యం ఉంటుంది. మొట్టమొదటిది. రెండోది చూద్దాం, లైఫ్. రూతు గురించి మనం తెలుసుకుంటే చాలా ఉదాహరణలు చెప్పొచ్చు, కానీ 4:15లో ఎప్పుడైతే సమస్తము భర్తను ఆస్తిని అన్నీ పోగొట్టుకుని దేవుడినే నమ్ముకుని ఆ యొక్క నయోమి వాళ్ళ అత్త దగ్గర ఉందో, చివరికి ఆ అత్త కూడా ఆ యొక్క రూతుకు పుట్టిన ఆ కుమారుడికి దాదీగా మారింది. ఎందుకంటే ఈ రూతు బిడ్డలే చివరికి నయోమికి పోషకులుగా ఉన్నారు. ఇది ఏం చెప్తుందంటే, నువ్వు అనాథ కావచ్చు, నువ్వు ఒంటరి కాను, నువ్వు విధవరాలు కావచ్చు, నీకు ఎవ్వరూ లేరు, కానీ యెహోవా ఈరే మనకు పోషకుడిగా ఉంటాడు. కావాలంటే నేను మిమ్మల్ని అనాథలుగా విడవనంటున్నాడు. కనుక రెండోది, దేవుడు మనకి లైఫ్ ఇస్తాడంట. ఎలాంటి లైఫ్ ఇస్తాడు? మీరు ఎప్పుడైతే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాల్లో ఆయన ఉపదేశమును మరువక ఆయన మాటలను హృదయపూర్వకంగా మీరు గైకుంటే మీకు ఎక్సలెంట్గా దీర్ఘాయువు ఉంటుంది, సుఖజీవం ఉంటుంది. అందుకే యోహాను 10:10 ప్రకారం ప్రభు అంటాడు, నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి వచ్చానన్నారు. రెండవది, మీరు తిరిగి పొందుకునేది లైఫ్ అండి. లైఫ్, గుండె పాడైపోయిందా, దేవుడు రోమా 8:11 ప్రకారం లైఫ్ని ఇస్తాడు. పునరుద్ధాన శక్తితో ఆయన లేపుతాడు. రెండవది, మీరు పోగొట్టుకున్న వివాహ జీవితం కావచ్చు, ఏదైనా కానీ రెండవది లైఫ్ని తన కృప ద్వారా పొందుకోవచ్చు. మూడవది చూద్దాం, ఆయన కృప ద్వారా రిస్టోర్ అయ్యేది ఏంటంటే జాయ్, అంటే ఆనందం అనేది పరలోకం నుండి వచ్చేదండి. ఓకే, ప్రభు ఇక్కడ నీతో మాట్లాడేది ఏంటంటే వాక్యము కీర్తనల గ్రంథం 51:10 అంటాడు, భక్తుడైన దావీదు అంటాడు, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించమన్నాడు. కానీ మనం ఏమంటాం, ఇల్లు అడుగుతాం, కారు అడుగుతాం, ఏవేవో అడుగుతాం. కానీ దీనికి ఒక మాట చెప్పన, మొట్టమొదటి ఎప్పుడైతే ఆయన నీతిని రాజ్యమును మీరు వెతుకుతారో మీకు కావలసినవన్నీ కూడా దేవుడు దయచేస్తాడండి. 17 సంవత్సరాలకి నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నేను వేడుకొనక మునిపే ఎక్కువ కాదు తక్కువ కాదు, నా దేవుడు ప్రతిదానికి ఆన్సర్ ఇచ్చాడు. అయ్యా, ఈ పట్టణంలో ఒక చిన్న గృహం అంటే ఎంత మంచి గృహం ఇచ్చాడో, దేవునికి మహిమ కలుగునుగాక. మీ సేవ చేయటానికి తిరగటానికి ఒక కారు కావాలి, దేవుడిచ్చాడు. నా కుమార్తె డాక్టర్ కావాలనుకున్నా, దేవుడు చేశాడు. ఎందుకంటే యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే కీర్తన గ్రంథం 37:4-5 ప్రకారం యెహోవాను బట్టి సంతోషించుము. పెళ్లి కాని వాళ్ళకి హెచ్చరికగా చెప్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా. ఇందాక సాక్ష్యం కూడా చెప్పాను. ఈమె పేరు జ్యోతి అండి, బాగా వినాలి. ఈమె పేరు జ్యోతి. మీకు పెళ్ళిళ్ళు ఎందుకు కావట్లేదు, ఈ కారణం వల్లనే కావట్లేదు అని చెప్పింది. అన్నా, నా తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు అన్నా, మరి మేనమామ వాళ్ళు పెంచారు, నా వాళ్ళు ఎవరైనా చుట్టాలు వస్తే ఈమె పని మనిషి అనేవాళ్ళు అంట, లేకపోతే గదిలో పెట్టేవారంట. ఏంది నాకు ఆస్తి లేదు, అంతస్తు లేదు, నన్ను ఎవడన్నా చేసుకుంటాడా, నా పెళ్ళి ఎలా అవుతుందంటే నేను ఒక్కడే చేశానన్న. ఏం చేసిందో తెలుసా?
ఈ బైబిల్ దివారాత్రం ధ్యానిస్తూ ఉండేదండి. కానీ అద్భుతంగా తన ఇంటి ముందే ఒక వ్యక్తి వచ్చి వాళ్ళ మేనమామ వాళ్ళందరిని అడిగి, నేను ఈమెను పెళ్లి చేసుకుంటాను. ఆయన పెద్ద గజిటెడ్ ఆఫీసర్ అండి. మన దేవుడు మోగోడు లేకపోతే రాయో రప్ప కాదండి బాబు, జీవము కలిగిన దేవుడు. ఆ బిడ్డ యొక్క వివాహం చేశాడు, ఇద్దరు పిల్లలు, హైదరాబాద్లో మంచి ఇల్లు. ఆమె అంటుంది, నేను దేవుని కొరకే బతుకుతాను అన్నా అని. ఇది ఎందుకు నేను చెప్తానంటే, ముఖ్యంగా దయచేసి పెళ్లి కాని వాళ్ళు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా దేవునికి సరెండర్ అవ్వండి. ఫస్ట్ మీ దేహము దేవుని ఆలయంగా చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా ఒక ఎస్తేరు, ఒక రూతు వల్ల మీ జీవితాలను కూడా బాగు చేయును గాక. ఆమేన్. ఓకే, మూడవది ఆనందము, రక్షణానందము దేవుడు నీకు ఇస్తాడు. అందుకని రక్షణ యొక్క గొప్పతనం మీరు తెలుసుకుంటే అది చాలు. నాలుగోది చూద్దాం. ఇప్పుడు వరకు ఉద్యోగం రాలేదు, సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. పెళ్లి కాలేదు, సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అంటే వేస్టెడ్ ఇయర్స్, అంటే నష్టపోయిన, లూజ్ అయిన ప్రతి సంవత్సరమును దేవుడు తన కృప ద్వారా తిరిగి మీకు ఇస్తాడు. యోవేలు 2:25 ప్రకారం మీరు పోగొట్టుకున్న పంటను కూడా దేవుడు ఒకరోజు మీ ఒళ్ళో పోస్తాడు. అలాగే ఇంకా స్పిరిచువల్ వాక్, ఆత్మీయంగా మనము నడుస్తూ ఉండాలి, ఆత్మలో నడవాలి, ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మ బలం కలగటానికి నిత్యము ఆయన యొక్క ఆత్మ మన మీద ఎల్లప్పుడూ కురియునుగాక. ఆమేన్. ఆ రోజు చూద్దాం పాత్స్. చూడండి, మనము ఆయన కృప ద్వారా నడిచే మార్గం ఎట్లుంటుందో తెలుసా? ఆయన మార్గం ఎలా ఉంటుందంటే, సామెతల గ్రంథం 3లో 17-18లో ఆయన త్రోవలన్నీ రమ్యమైనవి, ఆయన క్షేమకరమైన మార్గములో నడిపిస్తాడు. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఆయన సేవ చేస్తున్న అర్ధరాత్రి పూట లేకపోతే ఎక్కడెక్కడ రాత్రుల పూట ప్రార్థన చేసి ట్రావెలింగ్లో వస్తున్నప్పుడు ఎన్నోసార్లు నిద్రపోయినా కానీ నా దేవుడు బహుక్షేమముగా ఇంటికి తీసుకొచ్చాడు. కనుక నీ మార్గము, నీవు నడిచే మార్గము ఎలా ఉండదంటే నీతిగా కలిగినది, యథార్థంగా స్వస్థ బుద్ధితో గనక కమిట్మెంట్తో నువ్వు దేవుని సన్నిధిలో నడిస్తే నీ మార్గమంతా రమ్యంగా ఉంటుంది, నీ యొక్క త్రోవలన్నీ క్షేమంగా ఉంటాయి. ఆయన కృప అట్టి పోగొట్టుకున్న మార్గములో నుంచి ఇట్టి మార్గంలో దేవుడు నిన్ను నడిపించునుగా. ఇంకా లాస్ట్కు చూస్తే ఏడవది ఏమన్నాడంటే డ్యామేజ్డ్. మనము ఎప్పటికప్పుడే మన ప్రాణానికి ఆయాసం ఉంటుంది, మనము అలసిపోతూ ఉంటాం. కానీ నా లైఫ్ నష్టపోయాం, డ్యామేజ్ అయిపోయిందని అనుకుంటారు. కానీ కృప ఏం చేస్తుందో తెలుసా? కీర్తనలు 23:3 కాదు, ఆ కీర్తనలు 6 వచనాలు మీరు కంఠస్థం చేయండి. 3వ వచనాలు అంటాడు, నా ప్రాణానికి స్వేద తీర్చేది ఈయనే, నీతి మార్గాన్ని నన్ను నడిపిస్తాడు. సో కనుక నీ లైఫ్ ఎంత డ్యామేజ్ అయినా చివరికి నీకు ఉల్లాసం ఇచ్చేవాడు, ఆనందం ఇచ్చేవాడు, సంతోషం ఇచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, సంపూర్ణమైన సంతోషము, నిత్య సుఖము ఇచ్చేది ఏంటో తెలుసా? ఆయన కృప. ఎప్పుడైనా నీ గదిలోకి వెళ్ళి మోకరించి చూడు, దేవుని కృప ప్రతి ఉదయ కాలమున నిన్ను తృప్తి పరుస్తుంది. దానికోసం మనం అంగలార్చాలి, దానికోసం మనం ఆశపడాలి. ప్రతి దినము యెహోవా ఎంత ఉత్తముడో అని మనము రుచి చూసి తెలుసుకోవాలి. దేవుని కృప నిన్ను అన్నిటినీ కూడా తిరిగి ఇచ్చేస్తుంది, నిన్ను నడిపిస్తుంది, నిన్ను బలపరుస్తుంది, నిన్ను భద్రపరుస్తుంది. ఆమేన్. హల్లెలూయా. గడిచిన వారములో, గడిచిన కాలంలో మన యేసయ్య చేసిన కొన్ని మేలు తెలుసుకుని యేసయ్యను మహింపరుద్దాం. మరి చాలామందికి ఈ యొక్క గుండె వాళ్ళు పాడైపోయింది, లేకపోతే స్టంట్స్ పడాలి భయపడుతూ ఉంటారు. కానీ మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఈమె పేరు కృపావతి అండి. నేను ఇంతకు ముందు కూడా సాక్ష్యము పంచుకున్నాను. యశోదాలో టెస్టులన్నీ చేసి డాక్టర్ చెప్పిన సాక్ష్యం ఏంటంటే 100% ఈమెకి మొట్టమొదటి ఆపరేషన్ చేయాలన్న. ప్రార్థన చేసినాక విత్ రిపోర్ట్స్, ఏ వాళ్ళైతే అంటే బిఫోర్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళే ముందు వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఆ వాల్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది, ఆపరేషన్ అవసరం లేదన్నారు. ఎందుకంటే వాళ్ళు ఆపరేషన్ మార్చడం అంటే తర్వాత కూడా చాలా రిస్క్, మరి బోల్డ్ అంత 10 లక్షల పైన అవుతుంది. కానీ అద్భుతంగా డాక్టర్ ఇలా జుట్టు పట్టుకున్నాడంటే నేనే కదా టెస్టులన్నీ చేసిందాన్ని, కానీ చూస్తే అక్కడ ఆ మూసుకుపోయిన వాలు క్లియర్గా ఉందండి. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికే మహిమ కలుగునుగాక. మరి పోయిన వారము మండే రోజు నేను అక్కడ అంటే గన్నవరం దగ్గర ఒక ఊరు వెళ్ళాను. ఆ ఇంటిలో జరిగిన అద్భుతాలు మీకు ఈరోజు చెప్తా. మొట్టమొదటిది, అతని పేరు రాంబాబు అండి. మరి భయంకరమైన చేతబడి క్రియలతో బాధపడుతున్నారు. ఆ క్రియలు ఎట్లాగంటే తనకేమో పోట్లు పొడిచినట్టు కిడ్నీల దగ్గర, నడుము దగ్గర నిద్ర పట్టనీరు. తన భార్యకైతే చెస్ట్ నొప్పి వస్తూ ఉండేది. కానీ అద్భుతంగా ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించా, మరలా అక్కడికి వెళ్ళినాక ప్రార్థించినప్పుడు సంపూర్ణంగా బిడ్డలు విడుదల పొందారు. ఇటు మహిమ గల కార్యముకి మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి అక్కడే మెట్లపల్లి నుంచి వచ్చిన రజని మరి సయాటిక్ పెయిన్తో బాధపడుతుంది. మరి ఎప్పుడైతే చేతులుంచి ప్రార్థించామో దేవుడు అద్భుతంగా ఆమెకు స్వస్థతనిచ్చాడు. వారి అల్లుడు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఆ వెన్నుపూస నడుము దగ్గర మధ్యలో విపరీతమైన నొప్పి, మరి తన జాబ్ కూడా చేయలేకపోయిన స్టేజ్, మంచి జాబ్ ఉంటే మరి ఆ జాబ్ కూడా అతను రిజైన్ చేశాడు. కానీ ఎప్పుడైతే తన యొక్క నడుము మీద చేయి పెట్టి ప్రార్థించాము. దేవుడు అద్భుతంగా, నేను అడిగా, అయ్యా నొప్పి ఏమైందంటే అసలు ఇప్పుడు లేదని. నేను అప్పటికప్పుడే తన వంగటం నార్మల్గా దేవుడు స్వస్థపరిచిన విధానంకే దేవునికి మహిమ కలుగును గాక. ఈమె పేరు జ్యోతి అండి, మరి బోడుప్పల్లో ఉంటుంది. ఆమెకి జ్వరముతో పాటు జాయింట్ పెయిన్స్, కదలలేకపోతుంది. ఆ యొక్క కొడుకు మా సంఘస్థుడు కాబట్టి ఫోన్ చేసినప్పుడు ఇంటికి వెళ్ళి ఎప్పుడైతే నిలబడి అక్కడ ప్రార్థన చేశామో, దేవుని మహిమ కొరకు చెప్తున్నా, మీరు చేతులుంచి ప్రార్థించినప్పుడు వారు స్వస్థత పొందుతారన్న మాటను బట్టి ఆ సిస్టర్ మీద చేయి ఉంచినప్పుడు 10 నిమిషాల్లో ఆ జాయింట్ పెయిన్స్ లేవు, కంప్లీట్గా కంప్లీట్గా తగ్గిపోయినది. ఆమేన్. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. ఆ చెన్నై కుమారి రాజా, చెన్నై దగ్గర ఉన్న ఒక మారుమూల ఊరు. ఆ అతనికి కిడ్నీ ప్రాబ్లం ఉంది, క్రియేటిన్ పెరిగింది, డయాలసిస్కి వెళ్ళాలనుకున్నారు. ఎప్పుడైతే మేము 2 వీక్స్ నుంచి కంటిన్యూగా ప్రార్థన చేస్తున్నాం, స్లోగా స్లోగా మరి అతనికి ఆ క్రియేటిన్ తగ్గుకుంటూ వస్తుంది. ఆ యొక్క వీడియో టెస్టిమనీ మేము సంపూర్ణంగా 100% వచ్చినప్పుడు మీతో పంచుకుంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అనేక సాక్ష్యాలు ఉన్నాయి, కానీ దయచేసి మీరు యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ప్రోగ్రాం కూడా ఆరాధన ఓటీటీలో కూడా త్వరలో రాబోతుంది కనుక ఆ స్క్రీన్ మీద వస్తున్న ఆ పేరుని బట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఆ ప్రోగ్రాం చూస్తున్నప్పుడు మీ టైంలో మీ అద్భుతం మీకు జరుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.
Okay, right. Okay, అక్కడ చేయబెట్టుకో. Thank you Holy Spirit Lord. Touch Lord, touch Lord. దేవా, కేవలం నిన్ను ఘనపరచుకో. ఒక అపోస్తుడుగా, ప్రవక్తగా, రాజుగా, యాజకుడుగా ఓ నీ బిడ్డ మీద చేయబెట్టు. టచ్ లార్డ్. సూరా కస కటోరా బాబా. Thank you. వేరుతో సహా ఈ నడుములో ఉన్న జీవం, ఈ నడుములో ఉన్న బలహీనత బయటికి పోవునుగా. నీవు పొందిన గాయముల చేత. ఓ ఓ ఓ ఓ ఓ రా బా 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 బా. Receive Kiran. The Lord is touching you. The Lord is touching you. You are becoming a very slim. Ma Shara ba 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 ba. Receive His power. Receive His glory. నీ కుమారుడిగా, నీ వారసుడిగా అభిషేకిస్తున్నాను. నీవు పొందిన గాయముల చేత, నీవు కార్చిన రక్తము చేత నీ బిడ్డకు సంపూర్ణమైన స్వస్థత యేసు నామములో. Thank you for this. Thank you for this. In Jesus name I pray. Amen. మరలా ఉంది, మరలా పైకి పైన అయ్యా, is there any difference? అలా ఉన్నదా అమ్మా? బాగుందా? ఓకే, వెళ్ళేలోపు చెప్పు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, కృపాసత్య సంపన్నుడా, కోట్లాది స్తుతులు నాయన. అయా, నీ కృప చేతనే మేము రక్షణ పొందాం. ఆ కృపలో నడిచి ఆ కృపలోనే నీకు ఇష్టమైన పోలికలో ఉండి ఆ కృప ద్వారానే పరలోక రాజ్యము చేరే భాగ్యం మాకు దయచేయండి. ఇదిగో నాయన, ఈ టీవీ ముందు లేకపోతే ఫోన్లో ఈ టీవీ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి బిడ్డ ఇప్పుడే ఈ క్షణమే విశ్వాసము ద్వారా కృప చేతనే వారు రక్షణ పొందుకొనుగాక ప్రభువా. తరతరాల దోషము, పాపము, రోగము, బలహీనతలు, వ్యసనములు అన్నీ కూడా నీ అపరిమితమైన కృప కుమ్మరించబడి యేసు నామములో వన్నీ కొట్టివేయబడునుగాక ప్రభువా. నాయన, యేసు క్రీస్తే దేవుడని, రక్షకుడని, ప్రభువని ప్రభువా వారు ఒప్పుకునే భాగ్యం దయచేయండి. ఏ ఒక్కరు నశించిపోట, ఏ ఒక్కరు నాయన నరకానికి వెళ్ళుట వీలు లేదు నాయన. ఇప్పుడే నీ ఆత్మ, నీ అగ్ని వీరి మీద కుమ్మరించబడునుగాక. అయ్యా, ఇదిగో మెదడును, కిడ్నీని, లివర్ని, పాడైపోయిన ప్రతి ఒక్క అవయవం తిరిగి నాయన నీ పునరుద్ధాన శక్తితో మరలా బ్రతుకునుగాక. నీవు పొందిన గాయముల చేత, నీవు కార్చిన రక్తము ద్వారా నీ బిడ్డలకు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి నా తండ్రి. స్వస్థపరిచినందుకు, విడుదలిచ్చినందుకు అయా నీకు వందనాలు. వివాహాలు జరిగించండి, గృహాలు కట్టండి, ఉద్యోగాలు దయచేయండి, బిజినెస్లు నూరంతులుగా అభివృద్ధి పరచండి. ప్రతి ఒక్క సంఘము బహుగా ఫలించునుగాక. ప్రతి సేవకుడిని బలపరచండి, ప్రతి విశ్వాసిని బలపరిచి నీ కృపలో వర్ధలింప చేయమని నిరంతరం నీ ప్రోగ్రాం కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక బహుగా.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.